మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు. ఈ శుక్రవారం ఉదయ కాలము మాకు ఇచ్చినందుకు నిన్ను స్తుతించి ఘనపరుస్తున్నాం. నీ కుమారుడైన యేసుక్రీస్తుని బట్టి మీకు ఆరాధనా స్తుతులు చెల్లిస్తున్నాం. ఆయనను బట్టి, ఆయన అర్పించిన శరీర రక్తధారలను బట్టి మమ్మలను క్షమించి మాకు రక్షణ భాగ్యం ఇచ్చి మాకు అనుదినము ఆయన ద్వారానే ప్రతీదీ అనుగ్రహిస్తూ ప్రభువునందు మమ్మల్ని నడుపుతున్నందులకు స్తోత్రములు నాయన. తండ్రి, నీ కుమారుడు మా కొరకు విజ్ఞాపనము చేయుచుంటుండగా ఆ యొక్క విజ్ఞాపనమును బట్టి మమ్మలను ఇంకనూ బలపరుస్తున్నారు. అందులకు స్తోత్రాలు. మీ కుమారుని రెండో రాకడ కొరకు నాయన మమ్మలను సిద్ధపరచండి. నా మట్టుకు నేను ఇక్కడ వినుచున్నటువంటి వారు అందరిలోనూ ఎవరికి వ్యక్తిగతంగా వారిని సిద్ధపరిచి నీ నామములో స్థిరపరచుమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు మేము చేయవలసిన పనులు భారము నీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. మీ నామములో నడిపించండి, ఆదరించండి, మేలు చేయండి. తండ్రి, విదేశాల్లో ఉన్న మా సహోదరులను సహోదరులను దర్శించి వారికి తగిన ఆశీర్వాద మేలులు సమృద్ధిని అనుగ్రహించండి. ఈ శుక్రవారపు దినమంతా, శేష జీవితమంతా మీ దయగల కృపగలిగిన హస్తబలము చొప్పున నడిపించుమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమ వందనాలండి. కొన్ని పనులు నిమిత్తము మీకు డైలీ వాక్యం అందివ్వలేకపోయాను. నిడదవోలు బైబిల్ తరగతికు కూడా హాజరవటం, కొన్ని మీటింగ్లు చేయటం, ఈ రీతిగా వాక్యం మీకు ఇచ్చే సమయము లేని పరిస్థితులైనవి. దేవుడు ఈరోజు తన ఉన్నతమైన కృప వలన ఆదరించి మీతోటిలాగా వాక్యం అందించే కృప ఇచ్చినందుకు ఆయనకి స్తోత్రములు కలుగును గాక. హెబ్రీయులకు రాసిన పత్రికలో నుండి కొన్ని మాటలు మనం చూస్తూ వస్తున్నాము. ఈరోజు కూడా హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 9 వచనాల వరకు చదువుతాను. అయితే ఒకడు ఒక చోట ఇలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు, నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి, వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి. ఆయన సమస్తమును వానికి లోపరిచినప్పుడు వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి లోపరచబడుట ఇంకనూ చూడలేదు గాని దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించున్నట్లు దూతల కంటే కొంచెము తక్కువవాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరింపజేసిన వానిగా ఆయనను చూచుచున్నాము. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. మనం 6 నుండి 9 వచనాలలో మన ప్రభు దూతల కంటే శ్రేష్ఠుడు, కానీ సృష్టించిన విధమును చూసినప్పుడు, అలాగే మనుషులను కూడా చూసినప్పుడు ఈ దూతల కంటే తక్కువ వారుగా ఆదాము చేయబడ్డాడు. దూతల కంటే తక్కువ వానిగా ప్రభువు కూడా చేయబడినారు. అయితే ఇందులో ఒక మర్మము మనం గమనించవలసిన వారమై ఉన్నాం. అపోస్తలుడైన పౌలు ఈ సంగతులన్నీ కూడా ఆనాడు విశ్వాసులైన వారు విశ్వాసము నుండి ఎనదిరుగుతూ జారిపోతున్నటువంటి విశ్వాసులను చక్కని మాటలతో, పాత నిబంధన వృత్తాంతములతో వారిని తిరిగి మరల ప్రభువులోనికి నడిపిస్తూ ఉన్నారు.
6వ వచనం మొదటిగా ఒక మాట చూస్తే మీరు, అయితే ఒకడు ఒక చోట ఇలాగ దృఢముగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఈ మాట యోబు చెప్పిన మాట అండి. యోబు చెప్పిన సాక్ష్యము ఇక్కడ తీసుకుని వస్తూ ఉన్నాడు. 8వ కీర్తనలో 4వ వచనాన్ని కూడా పౌలు గారు ఇక్కడ తీసుకొని వస్తూ ఉన్నాడు. ఇలా చెప్పి వెనదిరుగుతున్న విశ్వాసులను దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ ప్రభావమును వివరించి చెబుతూ ఉన్నాడు. ఆ మహిమా ప్రభావములో వారిని నిలబెడుతూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు. అయితే చూడండి, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటి వాడు అని చెప్పిన మాట కీర్తన 8లో మనుషుని గురించి, ఆదామును గురించి చెప్పినారు. ఈ రెండు మనం ఇక్కడ చదువుతున్న ఈ వచనాన్ని అపోస్తలుడైన పౌలు ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చెబుతూ వస్తూ ఉన్నారు. అయితే ఈ ఉదయకాలం ఈ మాట వింటున్న సహోదరుడా, ప్రభు తన ముద్దులు ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని తండ్రి తన కుమారుడు గురించి చెప్పినటువంటి ఆ ప్రభు మనము ఒకే రీతిగా ఉన్నాము. మనకు కూడా దేవుడు గొప్ప హోదా ప్రభువును బట్టి ఇచ్చినారు. అందుకని అపోస్తలుడైన పౌలు ఇలాగ అన్వయించి మనకు చెప్పటము జరిగింది. అట్లయితే దూతల కంటే తక్కువనిగా చేసిన ప్రభు కీర్తనలు 8:5 వచనంలో అదే మాట ఉంటుందండి. అయితే ఆయన్ని ఎలా చేసినారు ఇందులోనే రాయబడింది, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి, వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి అనే మాట పౌలు గారు చెప్తూ ఉన్నారు. అవును, ప్రభు ఆకారములో మనుష్యుల స్వరూపంలో ఉన్నాడు, కానీ ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన యొక్క పాదముల కింద సమస్తమును ఉన్నవని ఇక్కడ చెబుతూ 8వ వచనంలో అలా సమస్తం ఇచ్చింది తండ్రి అయిన దేవుడే, అయితే ఇంకా అన్నీ ఆయనకి ఇచ్చినట్లుగా చూడటం లేదు అని వివరించినాడండి. అట్లయితే ప్రభునందు ప్రియులారా, దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువుని భూమి మీదకి పంపినప్పుడు ఆయన తక్కువ వానిగానే చేయబడినాడు, కానీ ఆయన శిలువ మరణం అందరి కొరకు మరణించిన తర్వాత 9వ వచనంలో ఆయన మహిమా ప్రభావములతో అధికారిగా ఉన్నాడని మనకు తెలియపరచబడుతుంది. కాబట్టి మన అధికారి ప్రభువే, మన రక్షకుడు ప్రభువే, మన విమోచకుడు ప్రభువే. ఈ ఉదయకాలమున ఈ మాట వింటున్న సహోదరుడ సహోదరి, నీ జీవితంలో దేవుని యొక్క మహిమను నింపేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు నిలిచి ఉండండి. అందుకని కొరింథీయులకు పౌలు గారు మొదటి కొరింథీ 10వ అధ్యాయము 11వ వచన భాగంలో ఇలా మాట్లాడతారండి. 12వ వచనం, తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడిపోకుండానట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను అన్నారు. హెబ్రీ విశ్వాసులు పడిపోయే ప్రమాదంలో ఉన్నారు, మానుకుంటున్నారు, కూటాలు కూడా మానేస్తున్నారు. నువ్వు కూడా అలా చేయకు. ఎందుకుననగా పడిపోతున్నటువంటి వారు నిలబెట్టేవాడు ప్రభు. పడిపోయావా అగ్ని ఆరని స్థలానికి వెళుతావు, నిలిచి ఉన్నావా పరలోకం శాశ్వత లోకం, అక్కడ నువ్వు ఉండగలుగుతావు. కాబట్టి నువ్వు నిలిచున్నావు కాబట్టి పడిపోకుండా జాగ్రత్తగా ప్రార్థన బలము, వాక్య బలముతో నింపబడు. నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నిన్ను విడవడు, ఎడబాయడు. నీకున్న రోగాన్ని తొలగిస్తాడు, నీకున్న అప్పుల బాధలను తొలగిస్తాడు, నీ వేదన తొలగించి సంతోషాన్ని ఇచ్చి దేవుడై ఉన్నాడు. ఆయన తప్ప మరి ఎవరు మనకి చేస్తారు కార్యాలు? ఆయనే చేయగల దేవుడై ఉన్నాడు. ఆయన మాటల మీద నమ్మకము కలిగి ఉండము. ప్రభువు ఈ వాక్యము మన హృదయంలో నింపు బలపరచును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభుయేసు క్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.